ఈరోజు ఉదయం ఒక అభిలషణీయమైనటువంటి పరిణామం అన్నమాట. చూడండి, మా పార్కులోకి ఎంటర్ అవ్వగానే నీట్గా శుభ్రంగా పరిశుభ్రతకి ప్రాధాన్యత ఇచ్చాడు ఇక్కడ మా వాచ్మెన్. దానికి తోడు ఈ లోపల పేపర్లు చదువుతూ కనిపించారు చాలామంది మనలాగానే. ఆ పెద్ద ఆయన ఇటు వస్తే ఈ మేడం ఎవరు. సో ఏంటంటే ఇది ఒక అభిలషణీయమైనటువంటి పరిణామం, పేపర్లు చదవటము. ఈ ఫోన్లు పట్టుకుని అదే పనిగా ఇది కాకుండా ఇలా చదువుతూ థాట్స్ ఎలా ఎవాల్వ్ అవుతూ ఉంటాయి చాలామందికి తెలుసు అనేదానికి మనం అప్పుడప్పుడు కొన్ని మాటలు చెప్తుంటాం కదా. అలా ఉదయం ఒక కార్యక్రమంలో ఉండగా అసలు ఈ ఏది అంటే ఈ థాట్స్ ఎంత తొందరగా మాయమవుతాయి కూడా అంటానికి ఇదిగో ఇప్పుడు ఈ నసగడం ఒకటి. ఫస్ట్ అది ఎలా ప్రారంభమైంది అన్నప్పుడు లగడపాటి రాజగోపాల్ తాలూకు సర్వేలకి, దానికి ముందు లగడపాటి శ్రీధర్ గురించి, దానికి ముందు లగడపాటి శిరీష శ్రీధర్, వీళ్ళందరి గురించి ఎందుకు ఆలోచనలు వచ్చినాయంటే మనకి జగన్ అని ఒక సినిమా డైరెక్టర్ ఉన్నారు. ఆయన కొన్ని రోజుల నుంచి ప్రయత్నిస్తున్నారు ఇది వర్కౌట్ చేయటానికి సినిమాని. ప్రొడ్యూసర్ రెడీగా ఉన్నారు, ఓటీటీ కోసం ట్రై చేస్తున్నామంటే మనకు తెలిసిన వ్యక్తి ఇక్కడ ఇదే పార్క్లో మీకు తెలుసు, ఆ వ్యక్తి ద్వారా అప్పుడెప్పుడో చెప్పాడు కాబట్టి ఫలానా ఓటీటీ ప్లాట్ఫామ్ మీద ఆయన ద్వారా ట్రై చేద్దామని చెప్తే అతను అప్పుడు దాకా కనపడిన తీరు ఆ తర్వాత కనపడే తీరు, ఎందుకంటే ఈ మధ్యకాలంలో కూడా అతనికి పడని విషయాలను మనం మాట్లాడుతుండేసరికి దూరం జరిగాడు. వెరీ గుడ్, అది అలానే ఉంటుందని తెలుసు కాబట్టి మనకేం పెద్ద ఫీల్ అవ్వలేదు. అతను అడగగానే <laughs> అట్లా ఇవ్వరండి అట్లా ఇవ్వరండి అన్నాడు. తర్వాత ప్రొడ్యూసర్ రెడీగా ఉంటే ఓకే అన్నాడు. ప్రొడ్యూసర్ రెడీగా ఉన్నారు అన్న తర్వాత ఇక వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఈయనేమో మనల్ని కలుస్తానన్న వ్యక్తి ఏమో లగడపాటి శ్రీధర్ గారి దగ్గర ఉన్నానండి నేను, కలవటం కుదరలేదు అని ఏదో ఆ ప్రూఫ్లు అవి అంటే నేను సిన్సియర్గానే ట్రై చేసే కలవటానికి కుదరలేదని చెప్పా. అలా ఆ విషయాలన్నీ అలా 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 వస్తూ ఉండగా లగడపాటి శ్రీధర్ నుంచి వాళ్ళ అన్నయ్య లగడపాటి రాజగోపాల్ ఎలా కావాలని కొన్ని సర్వేలు చెప్పేసి అసలు ఇప్పటికీ సర్వేలు చేస్తున్నాడా లేదా, ఎలా దూరం అయ్యాడా అని ఆలోచిస్తూ ఒక లగడపాటి, ఒక ఆరా మస్తాను, ఒక కేకే అంటూ ఆ థాట్స్ అలా వచ్చినాయి అన్నమాట. ఈ హెడ్డింగ్తో మనం ఒక వీడియో పెట్టుకోవచ్చు కదా అని ఫస్ట్ అసలు మీకు చెప్దాం అనుకున్నది కూడా అదే. ఒక లగడపాటి, ఇంకొక ఆరా మస్తాను, మరో కేకే. ఇంకే 2029కి ఎవరు నెక్స్ట్ ఎవరు అంటే అలా మారబోయే, ఒక రకంగా చెప్పాలంటే మన ఎగతాళి భాషలో బకరాలు, లేదంటే ఎగతాళికి గురయ్యే వ్యక్తులు ఎవరు అవుతారు 2029లో ఎన్నికలు అని. ప్రతి ఎన్నికలకి ముందు ఒకళ్ళు బకరాలు అవటం, ఒకళ్ళు టాప్ స్టేజ్కి తీసుకెళ్ళటం జరిగితే ఆ ఎన్నికల ఫలితాల తర్వాత కొంతమంది ఇంకేం చెప్పినా నమ్మటం కుదరని పరిస్థితి. ఈ కేకే గారు అయితే కానీ జూబ్లీ హిల్స్కి సంబంధించిన దాంట్లో కూడా అట్టర్ ఫ్లాప్. ఆ ఫ్లాప్ అయిన దానికి రీజన్స్ ఎన్ని అని చెప్పొచ్చు, కానీ అది సరైన పద్ధతి కాదు అనిపించింది. ఒక రేంజ్కి వెళ్ళిన తర్వాత అంటే ఈ మనసులోనే థాట్స్ కూడా కొంతమంది మన వాళ్ళు పెట్టిన కామెంట్స్ కూడా, అన్న అది ఆ కేకే సర్వే అంతా ఉత్తదేనన్నా, వీళ్ళు ఈవీఎంలు మేనేజ్ చేసేసి ఆ దాన్ని వాళ్ళకి ఇచ్చారు, ఆయన చెప్పాడు, దాన్ని అతను మలుచుకున్నాడు అంటారు. ఇవన్నీ ఎంత అక్కడిగా ఉంటాయి, రుజువులు ఉండవు. అలా అయితే ప్రతిదీ ఎందుకు చెప్తున్నాడు ఆయన మళ్ళీ మరి? అలా థాట్స్ ఇవాల్వింగ్ ప్రాసెస్ ఒకదాని నుంచి ఒకటి లింక్ అనమాట. మన జీవితంలో జరిగే విషయాలే. కొంతమంది మనకి ఎప్పుడో 6th క్లాస్లోనో 10th క్లాస్లోనో లేదంటే డిగ్రీలోనో ఇంటర్మీడియట్లోనో లేదంటే మనం చిన్నప్పుడు ఎక్కడో ఏదో ఒక సంఘటన జరుగుతుంది మన జీవితంలో, సడన్గా ఎందుకో గుర్తొస్తుంది మనకి. గుర్తు రావడమే కాదు, కొన్ని రోజుల తర్వాత వాళ్ళు మన కళ్ళ ముందు ప్రత్యక్షమవుతారు, లేదంటేనే వాళ్ళకి సంబంధించిన కొన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయి.
అట్లా ఆడికి వచ్చా. జస్ట్ ఒక సిట్టింగ్ చేపిద్దామని, మొత్తం చేపిద్దామని అంతే.
దీన్ని ఏమనాలి, టెలిపతినా లేకపోతే ఆ తరంగాలు వ్యాపించటమా? అదంతా మనం అనిర్వచనీయమైనటువంటి కొన్ని సంఘటనలు అంటాం కదా, మనం వర్ణించలేమని. అలా వాటికి వీటికి ఇవన్నీ లింక్ పెట్టుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటే బోలెడన్ని విషయాలు వస్తూ ఉంటాయి అన్నమాట. ఇది లగడపాటి, ఆరా మస్తాను, కేకే తర్వాత ఎవరు అనే హెడ్డింగ్ పెట్టి దీన్ని వదులుదాం.